Surprise!
Poppy the Penguin.
ఈరోజు మనం షేప్స్ గురించి నేర్చుకోబోతున్నాము. అదిగో చూడండి, సూర్యుడు వచ్చాడు. ఓ, నాకు ఒక షేప్ కనిపిస్తుంది. అది ఒక సర్కిల్. సర్కిల్ కి కార్నర్స్ ఇంకా ఎడ్జెస్ ఉండవు. ఇది గుండ్రంగా ఉంటుంది. Bye bye circle. చూడండి, నాకు ఇంకొక షేప్ దొరికింది. దానికి మూడు సైడ్లు ఉంటాయి. లెక్క పెట్టండి, ఒకటి, రెండు, మూడు. ఇది ఒక ట్రయాంగిల్. ఓ, అక్కడ చూడండి, ఒక అందమైన ఇల్లు. ఓ, మీకు ఆ కిటికీలు కనిపిస్తున్నాయా? ఇదే స్క్వేర్ షేప్. కి నాలుగు సమానమైన సైడ్స్ ఇంకా కార్నర్స్ ఉంటాయి. అదండి, ఇప్పుడు ఇంటి ముందరికి వెళ్దాము. ఓ చూడండి, నాకేం దొరికిందో. ఇది ఒక నేమ్ బోర్డ్. ఏ పేరే రెక్టాంగిల్. పొడుగ్గా ఉన్న సైడ్ ని లెంత్ అంటారు, ఇంకా చిన్న సైడ్ ని బ్రెడ్త్ అంటారు. అటు వెళ్దాం పదండి. ఇది భలే సరదాగా ఉంది ఆడుకోవడానికి. ఇప్పుడు ఇది ఒక బాల్ లాగా ఉంది కదా, దీని పేరే స్పియర్. ఇష్టమైన వస్తువులన్నీ స్పియర్ షేప్ లోనే ఉంటాయి, బబుల్స్ ఇంకా బాల్స్. భలే భలే. ఇది ఒక క్యూబ్. ఇది ఒక త్రీ డి షేప్. చూడడానికి అచ్చం గిఫ్ట్ షేప్ లో ఉంది కదూ. వావ్, అది చూడండి, అది ఒక స్టార్ షేప్. ఈ ఫైవ్ పాయింటింగ్ ఎండ్స్ ఉంటాయి. ఆకాశంలో భలేగా మెరుస్తుంది కదా. అది చూడండి, ఒక బలూన్ ఉంది అక్కడ. ఇదే హార్ట్ షేప్. ప్రేమ ఇంకా కరుణ వ్యక్తపరచడానికి యూజ్ చేస్తాము. ఏ, ఇవాళ చాలా ఫన్ షేప్స్ నేర్చుకున్నాము కదా మనము. మన చుట్టూరా ఎప్పుడూ చూస్తూనే ఉండండి, చాలా షేప్స్ కనిపిస్తూనే ఉంటాయి. బాయ్ బాయ్ పిల్లలు, మళ్ళీ కలుద్దాము. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.